పొదలకూరు మండలం మొగుల్లూరు గ్రామంలో మండల ప్రజా పరిషత్ నిధులు ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించిన జలశుద్ధి కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం పులికల్లు గ్రామంలో ఇరవై ఒకటిన్నర లక్షల రూపాయలతో సైడ్ కాలువలు ప్రారంభించారు. తొంభై ఆరు మంది లబ్ధిదారులకు నూట ఇరవై నాలుగు ఎకరాల అసైన్మెంట్ పట్టాలు పంపిణీ చేశారు. నూట ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ గ్రామాలకు సంబంధించి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను పెద్ద ఎత్తున పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందని మంత్రి తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులు పింఛన్లు అంచెలంచెలుగా పెంచుకుంటూ జనవరి మూడు వేలు పింఛన్స్ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా వారి ముంగటికే వచ్చే విధంగా ఏర్పాటు చేశారన్నారు. వైఎస్ఆర్ పథకం ద్వారా సంఘ బంధాలకు నాలుగు విడతల్లో రుణమాఫీ చేశారన్నారు. వైఎస్ఆర్ చేయూత పథకం మూడు విడతలు అమలుపరిచి నాలుగవ విడత ఈ నెలలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభైల వంతున మహిళల ఖాతాల్లో నేరుగా జమ చేస్తున్నామన్నారు. ఇరవై సంవత్సరాలుగా ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్న పేద రైతులకు దున్నేవాడిదే భూమి అనే నినాదాన్ని నిజం చేస్తూ వారికి సర్వ యాజమాన్య హక్కులు కల్పిస్తూ పట్టాలను పంపిణీ చేశామని, ఇది దేశ చరిత్రలోనే రికార్డన్నారు. వ్యవసాయ భూములకు పట్టాలు పంపిణీ చేయడంతో పాటు జగనన్న చేదోడు, వాహనమిత్ర, మత్స్యకార భరోసా, రైతు భరోసా, ఈబీసీ నేస్తం, అమ్మఒడి వంటి మరెన్నో పథకాలకు రూపకల్పన చేసి సమర్థవంతంగా అమలుపరచడం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి వారి వారి అర్హతను బట్టి ఏ పథకాలు వర్తిస్తాయో తెలియజెప్పి ఆ పథకాలు వారికి లభ్యమయ్యే విధంగా చూశామన్నారు.
రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ల్యాండ్ అట్నే బీడి మీద ఉన్నది. కానీ వాళ్ళు పేదోళ్ళు కాబట్టి మంత్రి గారు ప్రతి ఒక్కరికి రైతు భరోసా వచ్చేటట్టుగా చేశాడు. ఇప్పుడు దాకా ఈ రోజు ఎకర ఎకరా వాళ్ళకి మొత్తం కేటాయించి ఈ రోజు నలభై మందికి పట్టాలు.
రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏ వెంకటరామన్ వెనక నెట్టేశారు పాపం. రఘుని వెంకటరామరెడ్డి నిర్మలమ్మ.
కూనిపోగు చిన్నమ్మ భర్త వెంకటేశ్వర్లు, భర్త శౌరి.
ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఒక్కసారి చూస్తే దాదాపుగా రోడ్లకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదన్నా కొద్ది గ్రామాలు నన్ను ఎక్కువగా ఆదరించినటువంటి గ్రామాలు ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా అధికారం ఉన్నా లేకపోయినా మా కుటుంబాన్ని మా తండ్రి రమణారెడ్డి గారి హయాం నుంచి మమ్మల్ని ఆదరించినటువంటి గ్రామాలలో పులికల్లు గ్రామం ప్రధానమైనటువంటిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చింది. అధికారం వచ్చిన వెంటనే ఈ గ్రామానికి సంబంధించి సిమెంట్ రోడ్డు ఎక్కడైతే లేదో ప్రతి దగ్గర సిమెంట్ రోడ్డు నిర్మించాలని సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. ఎక్కడ అవసరం ఉందో ఎక్కడ అవకాశం ఉందో సైడ్ కాలువలు ఇచ్చాం. త్రాగునీటికి సాగునీటికి ఇబ్బందులు లేకుండా చేశాం. దీనితో పాటు ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇళ్లు నిర్మించుకోవాలి అంటే ఇళ్లు నిర్మించుకునేటువంటి అవకాశం అసలు స్థలాలు ఇచ్చాం. మిగిలిపోయినటువంటి కుటుంబాలకి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించి వచ్చేటువంటి రోడ్డు ఏదైతే ఉందో కోటి నలభై ఐదు లక్షల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేశాం. టెండర్లు పూర్తయ్యాయి. మొగుళ్ళూరు గ్రామానికి సంబంధించి కోటి పదమూడు లక్షల రూపాయలు ఈరోజు దాదాపుగా ఆ గ్రామానికి సంబంధించి వచ్చేటువంటి రోడ్డుని శాశ్వత ప్రాతిపదికన సిమెంట్ రోడ్డు నిర్మించాం. పొదలకూరు నుంచి సోమశిలకి మీరు గ్రామానికి పోవాలన్నా వెళ్లాలన్నా పొదలకూరు సోమశిల రహదారి మీద వెళ్తారు కాబట్టి దానికి ఎనిమిది కిలోమీటర్లకి మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఈరోజు పనులు ప్రారంభమై జరుగుతున్నాయి. అభివృద్ధి అంటే ఇది కదా. మాటలు మాట్లాడి లేదా ఎవరినో విమర్శించిపోవడం కాకుండా ఒక గ్రామంలో నిలబడితే ఇదిగో ఈ గ్రామానికి సంబంధించి పనులు చేశా, గ్రామ అభివృద్ధి కోసం మీరు కోరినటువంటి పనులు చేస్తాననేటువంటి నమ్మకం హామీ కలిగించినటువంటి వాడు నాయకుడు అవుతాడు తప్ప ఏదో రావడం మాట్లాడటం, గ్రామాలకు వచ్చాం మా ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి చెప్పి నాలుగు మాయ మాటలు చెప్పి మోసం చేసి వెళ్లిపోయేటువంటి వాడు వంచకుడు అవుతాడు తప్ప నాయకుడు ఎన్నడూ కాదు. కాబట్టి మీ అందరికీ నేను చెప్తున్నా, గ్రామాలకు సంబంధించి అసైన్మెంట్ భూములకు సంబంధించినటువంటి సమస్య ఉండేది. పెంచల్ రెడ్డి నా దగ్గరికి చాలా సందర్భాల్లో వచ్చాడు. వచ్చి ముప్పై రెండు మంది ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకి డెబ్బై సెంట్లు ఇచ్చాం, ఒక్క ఎకరా ఇస్తే బాగుంటుంది, వాళ్ళు ఒక్క ఎకరా ఇవ్వలేదని బాధపడుతున్నారు అంటే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేద్దామన్నాం. ఆ ఒక్క ఎకరా చేసి ఈ రోజు ఆ ఎస్సీల చేతిలో పట్టాలు పెట్టడానికే ఈ రోజు ఈ గ్రామానికి రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదో రావడం పోవడం కాదు, గ్రామానికి వస్తే గ్రామంలో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించాలి, లేదా గ్రామానికి సంబంధించినటువంటి ఇదిగో మీరు కోరినటువంటి ఈ అభివృద్ధి నేను చేస్తాననేటువంటి హామీ ఇవ్వాలి, లేదా చిరకాలంగా సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం చూపించాలి. ఆ విధంగా పనిచేసేటువంటి వాడు నాయకుడు అవుతాడు తప్ప నేరుగా గ్రామానికి రావడం, ఒక పాంప్లెట్ ఇవ్వడం, మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఆమెను జనాలు వచ్చే లోపలే కారుకి వెళ్ళిపోయి ఆమెను వాట్సాప్ లో పోస్టుల్లో పెట్టుకోవడం తప్ప ఎవడైనా నేను అడుగుతున్నా, ఈ గ్రామానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు గాని సోమిరెడ్డి గాని, సోమిరెడ్డి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా దొడ్డిదారిన ఎమ్మెల్సీ మంత్రి అయ్యాడు. ఎవరన్నా పట్టించుకున్నాడా? పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు పట్టించుకోడు, సోమిరెడ్డి పట్టించుకోడు. ఈ గ్రామాల అభివృద్ధి పట్టించుకోగలిగాము అంటే మీ ఇంటి బిడ్డగా నేను పట్టించుకోగలిగా, నేను పట్టించుకుని చేయగలిగాను అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈరోజు మన గ్రామాలకు సంబంధించినటువంటి పనులు మనం చేసుకోగలిగాము అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిద్ర లేస్తే కాగితం ఎత్తుకొని వస్తాడు. ఏంది ఆ కాగితం అంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నీ బండబడ, నీకు సీటుకి షూరిటీ లేకపోయా, నీ బాబు గెలుపుకి గ్యారంటీ లేకపోయా, మీరు కాగితాలు ఎత్తుకుని తగుదనమ్మా అని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటివి ఏమయ్యాయి? ఎందుకు చేయలేకపోయారు? మరలా ఈరోజు ఆ కాగితం ఒకటి తీసుకొచ్చి నేను షూరిటీ నేను గ్యారంటీ అంటే ఎట్టంటాడు? ఎవడన్నా ఎగ్గొట్టేటువంటి వాడు షూరిటీ ఇస్తే, ఎగ్గొట్టేవాడు గ్యారంటీ ఇస్తే, ఏదన్నా ఉండేటువంటి వాడు అయ్యా నేను షూరిటీ ఇస్తాను కోటి రూపాయలు బ్యాంకులో అప్పు ఇవ్వమంటే ఊడేవాడు. వాడికి ముందు తీర్చేటువంటి తాహత ఉందా లేదా, చెప్పేటువంటి వాడైనా తీర్చగలడా అనేటువంటిది ఆలోచన చేస్తారు. కాబట్టి ఆ తాహత ఉండేటువంటి మనిషే గ్రామాల్లో కాగితం తీసుకొచ్చి ఇదిగో ఇది మేము చేసాము చేయగలమని చెప్పి చెప్పగలం. ఖచ్చితంగా చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి ఈరోజు నేరుగా ప్రజల్లోకి వెళ్లి మేము ఈ మాటలు చెప్పాం, మీరు మాకు ఓటేయండి అని అడిగేటువంటి తాహత కలిగినటువంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. మిగతా వాళ్ళు ఎవరు అడగలేరు. మోసం చేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఈ రోజు ఎన్నికలు వచ్చాయి కదా, ఎన్నికలు వచ్చాయి కాబట్టి మనం ఏదో పోయి అడుగుదామని చెప్పి చెప్పని ఓట్లు అడగడానికి పనికొస్తున్నారు. పోతే అంటే ఇప్పుడు నేను జనాల్లోకి పోతే కొత్త అభ్యర్థి ఎవరైనా వస్తే ఆ అభ్యర్థిని గురించి నేను ఏం చెప్పగలను? నీ చరిత్ర అయితే చాలా పెద్దది, పొడుగైంది కాబట్టి నీ గురించి నేను చెప్పగలను కాబట్టి నువ్వు ఉంటే మేలు అని చెప్పి దానికి రెండు మూడు ఉదాహరణలు చెప్పా. ఏమని చెప్పానంటే, చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు క్రీడల శాఖ మంత్రిగా పిల్లలకి క్రికెట్ కిట్లు ఏమంటే అమ్ముకుతున్నాడు. వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినాడు వాడు ఇంటి పక్కనే నకిలీ ఎరువులు తయారు చేశాడు.